కీర్తనలు పదిహేడు మూడులో, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి. అమ్మా ఎప్పుడంటండి? రాత్రి వేళ సిటీ స్కాన్కైనా టైమింగ్ ఉంటుందేమో కానీ, ఎంఆర్ఐ స్కాన్కైనా టైమింగ్ ఉంటుంది, హాస్పిటల్లో టైమింగ్స్ ఉంటాయి. కానీ ఆ టైం లేదు, ఈ టైం లేదు. మధ్యాహ్నమైనా దర్శిస్తాడు, సాయంత్రం అయినా దర్శిస్తాడు, ఎప్పుడైనా నిన్ను నన్ను దర్శించేవాడై ఉన్నాడు. అందుకనే దర్శించే వేళకు, దర్శించే సమయానికి మనం ఎలాగుండాలి? మెలకువ కలిగి ఉండాలి. మెలకువగా ఉండి మన యొక్క వస్త్రమును మనము కాపాడుకోవాలి. ఈ లోకమునే జీవితములో మనం మెలకువ కలిగి ఉండాలి. అంతేగాని నిద్రలో కాస్తుమా, ఆయన ఎప్పుడైనా దర్శిస్తాడు, ఉదయము దర్శిస్తాడు, రాత్రి దర్శిస్తాడు, మధ్యాహ్నము దర్శిస్తాడు, ఎప్పుడైనా దర్శించేవాడై ఉన్నాడు. అందుకని అంటున్నాడు కదా, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. అంటే ఇంకా డెప్త్ అన్నమాట. ఇంకా డెప్త్గా దావీదును ఆయన ఏం చేస్తున్నాడు? క్షుణ్ణముగా పరిశీలిస్తూ ఉన్నాడు. ఈ దావీదు ఎలాంటోడు, దావీదు ఎలాంటోడు తెలియకుండానే ఆయన్ని అభిషేకించాడు రాజుగా. దావీదు ఎలాంటోడో తెలుసు కాబట్టే ఆయనను దేవుడు ఏం చేశాడు? పరిశీలించిన వాడుగా ఉన్న దేవుడు ఆయన రాజుగా చేశాడు. అందుకని అంటున్నాడు కదా, పరిశీలించి పరిశోధించి మీకు ఏ దురాలోచనయు కానా రాలేదు. బా, దావీదు సాక్ష్యం అండి ఇది. ఇందాక దైవజనులయ్య గారి యొక్క సాక్ష్యం చూసాం. ఆయన హృదయాన్ని పరిశోధిస్తే, పరిశీలిస్తే ఏ విధమైనటువంటి పాపము తప్పు దొరకలేదు. అలాగే దావీదు విషయంలో కూడా పరిశోధిస్తే ఏం కాని రాలేదట, ఏ దురాలోచన. ఇప్పుడు చెప్పండి, దావీదు గారు ఏం తప్పు చేయలేదా? దావీదు గారు ఏ పాపం చేయలేదా? దావీదు గారు అన్యాయంగా ఉండలేదా? ఉన్నారా? అయినా కానీ నా హృదయాను ఏమండి ఏమన్నారండి? నా హృదయానుసారుడు. అయ్య బాబు, ఎంత గొప్ప సాక్ష్యం ఇది. నా హృదయానుసారుడని చెప్పగలిగేటువంటి విధముగా మనం ఉన్నామా? కనుక దావీదు గురించి గొప్ప సాక్ష్యము కలిగి ఉండడానికి కారణం ఏంటి అని అంటే ఆయన పశ్చాత్తాపం, ఆయన ప్రార్థన, ఆయన దేవునిని విడిచిపెట్టకుండా ఉండడమే. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నీవు దేవునిని విడిచిపెట్టకుండా ఉన్నప్పుడే దేవుడు నీకు తోడై ఉండేటువంటి వాడై ఉన్నాడు.